మళ్ళీ షష్ఠగ్రహ కూటం రాబోతుందా అంటే మళ్ళీ కరోనా ఏమైనా వచ్చేస్తుందా మనం ఇటు నుంచి రాబోయే రోజుల్లో ఇంటికి రా ఇంటి నుంచి బయటకు రాకూడదు అంటారా టెన్త్ ఇంటర్ డిగ్రీ లేక చదవకుండానే ఒక రెండు ఏళ్ళ పాటు మీరు అందరూ పాస్ అవబోతున్నారా కల్కి సినిమాలో లాగా ఏమైనా మారిపోతుందంటారా చూద్దాం ఈరోజు మనం ఈ వీడియోలో షష్టగ్రహ కూటం అనేది మార్చ్ ఇరవై తొమ్మిది ముప్పై ఈ తేదీల్లో ఏర్పడబోతుంది ఇది ఏర్పడడం వల్ల రకరకాలుగా ఉంటుందని చాలామందికి చెప్తున్నారు అయితే షష్టగ్రహ కూటమి ఏర్పడడం వలన ఎందుకు అలా ఉంటుందంటే ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉన్నప్పుడు దాని సొంత ఫలితాలను ఇస్తుంది అలాగే ఇంకో గ్రహం యాడైనప్పుడు ఆగ్రహం ఆగ్రహం మధ్య ఉన్న రిలేషన్ బట్టి ఫలితాలు వస్తాయి ఇంకో గ్రహం యాడైనప్పుడు ఇంకోలా ఉంటాయి అందుకని మనం మనుషులను చూస్తూ ఉంటే రకరకాలుగా ఉంటారు కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది లగ్జరీ పిచ్చి ఉంటుంది కొంతమందికి ఉండదు కొంతమంది భార్యలు భర్తను లెక్క చేస్తారు కొంతమంది లెక్క చేయరు కొంతమంది చూడండి భార్యలను రాణిలా చూసుకుంటారు కొంతమంది రోజు పడేసి పడుతూ ఉంటారు కొంతమందికి సుఖ సుఖాల మీద విపరీతమత ఆసక్తి అక్రమ సంబంధాలు మనం బట్టుకు జెండాలు ఎలా జట్టు ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తుంటే ఒకటి పెళ్ళం తోటి ఒకటి మూడు ఇంకొకరితోటి ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు బద్ధకం యాక్టివ్గా ఉండడం రాజకీయాల మీద ఆసక్తి ఏదో సాధించాలని మనం స్పైడర్ సినిమాలో వినం చూస్తాం వాడికి శవాలు వస్తే తప్ప అన్నంతన బుద్ధవదు ఇలాంటి రకరకాల పిచ్చి అనమాట టెర్రరిజం మతోన్మాదం గోండాయిజం కొంతమంది నాకు నేనే గొప్ప నాకు అన్నీ తెలుసు కొంతమంది అసలు చాలా ధైర్యంగా ఉంటారు దీన్ని లెక్క చేరు ఎక్కడ పడితే అక్కడ అడవుల్లోకి తిరిగేస్తారు కొంతమంది చీకటి పడితే బయటకు రావాలంటే భయం ఇంట్లోనే నన్ను ఏది అన్న ఎవరిని కించబడితే కాదు మా ఇంట్లో దేము ఉంది నన్ను రాత్రి నొక్కేసింది లేకపోతే నాకు కనపడింది ఇలా అనమాట అదే ఇంట్లో ఉన్న ఇంకొకరికి అది కనపడదు అనమాట అంటే అక్కడ ఉందా లేదనేది ప్రొసె ఇక్కడ క్వశ్చన్ కాదు అంటే అంటే రకరకాల ఎమోషన్స్ రకరకాల మాటలు రకరకాలుగా ఉండడం ఇదంతా కూడా గ్రహాల మధ్య ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు అంటే రెండు గ్రహాలు మూడు గ్రహాలు నాలుగు గ్రహాలు గ్రహాలు పెరిగే వద్దీ కూడా మనిషి రకరకాలుగా మారిపోతాడు మనం చూస్తూ ఉంటాం బయటకు చాలా మంచిగా కనిపించిన వ్యక్తి లోపల పెళ్ళాన్ని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు అంటే ఏంటంటే అది అంతా కూడా వాళ్ళు ఈ గ్రహాల ఇంట్రాక్షన్ వచ్చే సైకోయిజం అనమాట ఇలా ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు ఖచ్చితంగా మనుషుల్లో ఒక సైకోయిజం అనేది వచ్చేస్తుంది అనమాట కరోనా వచ్చింది పోయినసారి షష్టగ్రహ పూర్వం వచ్చినప్పుడు అని కరోనా ఏమీ పైనుంచి రాలేదు ఒక ల్యాబ్లో కనిపెట్టారు దాన్ని వదిలేసారు అన్నారు అంటే ఒక దేశాన్ని నాశనం చేసేయాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది అయితే అది మన దాకా చాలాసార్లు అంటే మనం పుట్టిన కానించి ఇప్పటి వరకు మనం మన పుట్టక ముందు ఈ సష్టగ్రహక పుట్టడం అంటే ఖచ్చితంగా ఐదారు ఏళ్ళకో మూడేళ్లకో నాలుగేళ్ళకో ఏర్పడుతూనే ఉంటాయి అయితే అదేంటంటే అక్కడే ఆగిపోద్ది ఒక కంట్రోల్లోనేదో కంట్రోల్లోనో అప్పుడప్పుడే కంట్రోల్ తిప్పి వచ్చేస్తూ ఉంటుంది అయితే ఈసారి ఏంటంటే పోయినసారి కన్నా విచిత్రం ఈ గ్రహ కూటమిలో సాత్వి గ్రహాలు చంద్రుడు బుధుడు రవి శుక్రుడు వీళ్ళందరూ సాత్విక గ్రహాలు అత్యంత పాప గ్రహాలైన రాహువు శని కూడా ఉన్నాడు ఎప్పుడైనా సరే రాహు ఒక గ్రహం కలిస్తేనే మన జాతకంలో రాహు ఒక గ్రహంతో కలిశాడంటే మనకి కొంతవరకు రకరకాలుగా ఉంటుంది ఇన్ని గ్రహాలతో రాహు కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది ఇక్కడ జరిగే ఏ దేనికైనా ైనా సరే మనిషే కారణం మనిషి వల్లే ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది మనిషి నాశనం చేయాలనుకోవడం వల్లే నాశనం అయిపోతుంది ఏదైనా సృష్టించిన మనిషి నాశనం చేసిన మనిషి అంటే అతనికి మనసులో ఉండే సైకో తనం లేకపోతే అతనికి వచ్చే ఇబ్బందులు అతని మానసిక స్థితి ఇదంతా డిసైడ్ చేసేది గ్రహాలు కాబట్టి సష్ట గ్రహ కూటమి ఏర్పడడం వలన మనిషి రకరకాలుగా ప్రవర్తించడం వలన మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది ఉద్యోగంలో రెసిషన్ రావచ్చు లేకపోతే కొరతలు రావచ్చు ఆహార కొరతలు రావచ్చు ఇవన్నీ కూడా మనిషి సృష్టించేయే మనిషి చేసిన పనుల వల్ల వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి ఈ స్వస్థగ్రహ కూటం వల్ల అలాంటివే వచ్చే అవకాశం ఉంటుంది అయితే ఇప్పుడు మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం కుంభరాశి వారికి ఈ షష్టగ్రహ కూటం అనేది రెండో స్థానంలో ఏర్పడుతుంది రెండో స్థానంలో ఆరు గ్రహాలు ఉన్నాయి ఈ ఆరు గ్రహాలు కూడా ఏడో దృష్టితో అష్టమ స్థానాన్ని చూస్తున్నాయి అనమాట ఎక్కువ శాతం ఎఫెక్ట్ అనేది రెండో స్థానంతో పోలిస్తే ఎనిమిదో స్థానానికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది ఎందుకంటే అక్కడ కేతు కూడా ఉన్నాడు కాబట్టి ఏ స్థానంలో అయితే కేతు ఉంటాడో ఆ స్థానాన్ని ఎక్కువగా కేతు నాశనం చేసే అవకాశం ఉంటుంది అనమాట కాబట్టి ఎనిమిదో స్థానం అంటే ఏంటంటే మన జీవితంలో సడన్ ఈవెంట్స్ అనమాట సాఫీగా వెళ్ళిపోతున్న జీవితంలో పొగాకు మన జీవితాన్ని నాశనం చేసిందని అట్లాగా మీరు సాఫీగా వెళ్ళిపోతున్న జీవితంలో ఏదో ఒకటి అన్నశ్రీగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి ఖచ్చితంగా ఇలాంటి స్వస్థగ్రహ కూటములు ఏర్పడినప్పుడు మంచి జరిగిద్దని చాలా మంది అంటారు అది చాలా వరకు నిజం కాదు ఇలాంటి గ్రహాలు ఇలా ఎంట్రాక్ట్ అయినప్పుడు ఇన్ని గ్రహాలు కలిసి ఉన్నప్పుడు చాలా వరకు మంచి అనేది ఉండే అవకాశం ఉండదు అనమాట ఏమైనప్పటికీ కూడా కుంభరాశి వారికి అష్టస్థానం మీద ఎఫెక్ట్ ఉంది కాబట్టి సడన్గా ఒకవేళ లాటరీ తగలొచ్చేమో లేకపోతే అనుకోకుండా అప్గ్రాడ్లో ఛాన్స్ రావచ్చేమో మీకు నచ్చిన వ్యక్తితో సడన్గా మ్యారేజ్ కుదరొచ్చేమో ఇలాంటివి అయినా జరగవచ్చు లేకపోతే పూర్తిగా అవి రివర్స్ అయిపోవచ్చు మీ ఆశలన్నీ నిరాశ ఉన్న జాబ్ పోవచ్చు కట్టుకున్న వాళ్ళు వదిలేపోవచ్చు మీ లవ్ ఫెయిల్యూర్ అయిపోవచ్చు ఇలాంటివి కూడా జరగవచ్చు దేనికైనా అవకాశం ఉంది కొంతవరకు ఎందుకంటే మిగతా వాళ్ళకైతే నెగిటివే చెప్పవచ్చు అష్టమ స్థానం అనేది ఏటైనా సరే సడన్ ఈవెంట్స్కి అయితే కొంతమందికి ఎవరికి ఖచ్చితంగా జరగవు అంటే పాజిటివ్స్ రాహులో రాహువు రాహు క్షమించాలి శనిలో గురువు గురువులో శని రాహులో శుక్రుడు శుక్రుడిలో రాహు కేతులో రాహు రాహులో కేతువు శుక్రుడులో శని శనిలో శుక్రుడు ఈ దశ అంతర్దశలో జరుగుతున్న వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఏ దశ జరిగినా అంతర్దశలో రాహు ఉన్నా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి మిగతా వాళ్ళ కొంతవరకు పర్వాలేదు మీరు తట్టుకునేలా ఉంటాయి ఎక్కువగా బిఫోర్ ఆఫ్టర్ మ్యారేజ్ సెక్సువల్ యాక్టివిటీస్కి సంబంధించి ఈ రకరకాల విషయాలు జరిగే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండండి ఏదైనా సరే లిమిట్ దాటినా ఓవర్ పొస్తూనేసి అనమాట నాకే సొంతం నాకే కావాలి ఈ లోపల ఎవరు ఎవరికి సొంతం కాదనమాట రోజు నీ లైఫ్లోకి వచ్చినప్పుడు నీకు సొంతం అంతకుముందు ఎవరికో సొంతం తర్వాత ఎవరికో సొంతం అలాగే పెట్టుకోవాలి తప్ప నాతోనే ఉండాలి నాతో మాట్లాడాలి వేరే వాళ్ళతో ఉండకూడదు ఇలాంటి దిక్కుమాలి పొస్సునేసి ఎక్కువైపోయి దానివల్ల కూడా మెంటల్గా స్ట్రగుల్ అవడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది జాగ్రత్తగా ఉండాలి అలాగే మీ సీక్రెట్ అఫైర్స్ వీటిలన్నింటి విషయంలో కూడా కొంతవరకు ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేయాలి ఎవరైతే నగల వ్యాపారాలు డైమండ్ వ్యా వ్యాపారాలు ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి కొంతవరకు ఇది గడ్డు కాలం అని చెప్పవచ్చు అలాగే జాయింట్ అసెట్స్కి సంబంధించి ఎలాంటి డిసిషన్స్ తీసుకోకుండా ఉండడం మంచిది జాయింట్ అసెట్స్ విషయంలో ఈ ఈ టైంలో కనుక మీరు నాకు పని చేయాలి నాకు ఇచ్చేయాలి ఇలాంటివి వెళితే మాత్రం పెద్ద పెద్ద గొడవలు జరిగి ఎందుకు మనం ఇందులో ఇప్పుడు కదిపామా ఈ తేని పట్టును అన్నట్టుగా ఉంటుంది ఎంతవరకు మనం ప్రశాంతంగా ఉండడానికి ఏం చేయాలి అనే దాని మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్ళడం కుంభరాశి వారు చాలా చాలా మంచిది ఇక Yeah. <laughs> ద్వితీయ స్థానం దాచుకున్న డబ్బు విషయానికి సంబంధించి ఎప్పుడు మనకి ఇది అవసరం రాదు ఇది మనకి ఎప్పుడూ ఒకసారి అసెట్లా ఉంటుంది లేకపోతే ఇంత డబ్బు మనం దాచుకుందాం ఎవరికి తెలియదొడుకున్నాం అలాంటి డబ్బు కూడా బయటకు తీసి వాడాల్సిన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండాలి బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి విపరీతంగా పెరిగిపోతాయి వాటిలో కంట్రోల్ లేకపోతే మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంది కుటుంబ పరిస్థితులకు కుటుంబంలో వ్యక్తులు వాళ్ళతో ఉన్న రిలేషన్స్ ఇవన్నీ కూడా చాలా వరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది ఏదైనా సరే మాట జాగ్రత్తగా అనవసరంగా కోపం వద్దు అనవసరంగా ఎవరితోనూ గొడవద్దు ప్రశాంతంగా ఉండండి జరిగేదాన్ని ఎలాగో మార్చలేనప్పుడు మీరు అనవసరంగా నోరు పారేసుకోవడం చెయ్యి కాలు పారేసుకోవడం కూడా అనవసరం ముఖ్యంగా కుటుంబంలో ఒకరికే సపోర్ట్ చేస్తున్నారు ఒకరికి చేయట్లేదు ఇలాంటివి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి తిండి తిని తిండి మనుషుల్లా తినడం మంచిది జంతువులా కాకుండా ఇష్టం వచ్చినట్టు తింటే మాత్రం దానివల్ల కూడా అనవసరమైన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది బరువు పెరగకుండా చూసుకోవాలి సైక్లింగు వాకింగ్ కింగ్ ఇలాంటివి బాగా చేయాలి లేదంటే మాత్రం హెల్త్ ఇష్యూస్ బాగా ఎక్కువ షుగరు బీపీలు ఇవన్నీ కూడా ఎక్కువ అవడం కుటుంబంలో వ్యక్తులందరూ కూడా టెన్షన్ పడడం కుటుంబ సభ్యులకు కూడా కొంతవరకు హెల్త్ మీద అవేర్నెస్ కలిగించకపోతే మాత్రం వాళ్ళ ఆరోగ్యం వాటి కోసం ఖర్చు పెట్టడం ఇలాంటివి కనిపిస్తున్నాయి అనమాట మొత్తం మీద ఇలాంటి షష్టగ్రహ కూటమిలో ఏర్పడినప్పుడు ఏంటంటే మనకి ఆరు గ్రహాలు ఐదు గ్రహాలు ఇలా కూటమిగా ఏర్పడినప్పుడు కొంతవరకు మనకి కాస్మిక్స్ ఎనర్జీస్ అనేవి రిలీజ్ అవుతాయి అనమాట ఆ కాస్మిక్ ఎనర్జీస్ అన్నీ కూడా ధ్యానం చేస్తారు చూడండి వాళ్ళలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది మనకు ధ్యానం వచ్చిన పైన కనీసం మంత్ర చెప్పం మీ లగ్నాధిపతికో దశానాథుడికో లేకపోతే మీకు నచ్చిన మంత్రం ఏదో ఒకటి తీసుకుని రోజు కనీసం వన్ అవర్ చేయాలి వన్ అవర్ ఒక ప్రశాంతంగా చోట కూర్చొని ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టేసి దేని గురించి ఆలోచించుకున్నా చక్కగా మంత్రాన్ని గనక రోజు వన్ అవర్ చేసుకుంటూ ఉంటే మార్చి ఏప్రిల్ మే ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏర్పడే కాస్మిక్ ఎనర్జీస్ వల్ల మంత్రాలు ఇంకా ఎక్కువ రేట్లు పనిచేసి మీకు ఏదైతే నెగిటివ్ ఉందో ఆ నెగిటివ్ అంతా తీసేసి మీరు అనుకున్నట్టుగా పరిస్థితులు మార్చే అవకాశం ఉంటుంది